Hi friends, welcome back to our channel. నా అన్వేషణ యూట్యూబర్ రీసెంట్గా ఒక వీడియో పెట్టాడు. ఆ వీడియో ఏమిటంటే లోకల్ బాయ్ నాని జైలుకు వెళ్ళాడా అనే విషయాన్ని గురించి ఆయన యూట్యూబ్లో పెట్టారు. లోకల్ బాయ్ నాని కూడా మీకు తెలిసే ఉంటుంది, ఆయన కూడా ఒక యూట్యూబరే. అయితే ఈ లోకల్ బాయ్ నాని రీసెంట్గా తన యూట్యూబ్ ఛానల్లో ఒక బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేశాడంట. ఇదే కాకుండా గత 2-3 సంవత్సరాల కిందటి నుంచి చాలా బెట్టింగ్ apps ప్రమోట్ చేస్తున్నాడు ఈయన. ప్రస్తుతం వీటి గురించి నా అన్వేషణ యూట్యూబర్ తన యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో పోస్ట్ చేశారు. ఆ వీడియో ఏంటో చూపిస్తాను చూడండి. ఆ వీడియోలో ఏముందంటే తన భార్య షాపింగ్కి వెళ్ళడానికి ఒక 30,000 ఇవ్వమని అడుగుతుంది. లోకల్ బాయ్ నాని 30,000 అడిగితే 40,000 తన భార్యకి ఇస్తాడు. నేను 30,000 అడిగితే మీరు 40,000 ఇచ్చారు, మీకు ఎక్కడి నుంచి వచ్చాయి డబ్బులు అని అడిగితే తనప్పుడు తన పేకాట గురించి ఎలా ఆడాలి, ఏంటి, ఎలా ఈ బెట్టింగ్ యాప్ నుంచి నేను డబ్బులు తెచ్చుకున్నాను అన్న విషయాన్ని ఆ వీడియోలో చెప్పాడు. ఈ వీడియోనే రీసెంట్గా లోకల్ బాయ్ నాని తన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశాడు. ఈ బెట్టింగ్ apps ద్వారా ఎంతోమంది డబ్బు సంపాదించాలనే నెపంతో ఉన్న డబ్బును కూడా పోగొట్టుకుంటున్నారు. ఇలా ఎంతోమంది జీవితాలు నాశనం అవుతున్నాయి. అందుకే ఇప్పుడు ప్రస్తుతం లోకల్ బాయ్ నాని జైల్లో ఉన్నట్టు తెలుస్తుంది. నా అన్వేషణ యూట్యూబర్ లోకల్ బాయ్ నానితో ఎన్నోసార్లు ఇలా చెప్పి చూశాడు, ఈ బెట్టింగ్ apps ప్రమోట్ చేయడం వల్ల నీ జీవితం నాశనం అవుతుంది, దయచేసి ఇలాంటివి అస్సలు ప్రమోట్ చేయొద్దని చాలాసార్లు చెప్పి చూశాడంట. కానీ లోకల్ బాయ్ నాని ఆయన మాటలు అస్సలు పట్టించుకోలేదు. అంతేకాకుండా ఆయన ఇప్పుడు జైలు శిక్షను అనుభవిస్తున్నాడు. ఈ యాప్ కాకుండా ఇంకా ఎన్నో బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేశాడంట లోకల్ బాయ్ నాని. నా అన్వేషణ యూట్యూబర్ ఒక వీడియో చూపిస్తున్నారు చూడండి. ఆ వీడియోలో ఏముందంటే ఒక ఐపీఎస్ని 32,000 మంది ఫాలో అవుతున్నారు. కానీ కేవలం నువ్వు 2వ తరగతి మాత్రమే చదువుకున్నావు, కానీ నిన్ను మిలియన్స్లో ఫాలో అవుతున్నారు. నువ్వు ఇలాంటి బెట్టింగ్ apps ప్రమోట్ చేయడం వల్ల ఎంతమంది జీవితాలు నాశనం చేస్తున్నావో నువ్వే ఆలోచించని ఆయన చెబుతున్నారు. అంతేకాకుండా నా అన్వేషణ యూట్యూబర్ ఇంతవరకు ఒక్క బెట్టింగ్ యాప్ కూడా ప్రమోట్ చేయలేదు. ఎందుకంటే ఆయనకు తెలుసు ఈ బెట్టింగ్ apps వల్ల జనాల జీవితాలు నాశనం అవుతాయనే విషయాన్ని ఆయన గ్రహించాడు కనుక అలాంటి వీడియోస్ని, అలాంటి యాప్స్ని ఇంతవరకు ప్రమోట్ చేయలేదు. ఇక్కడ ఆయన చెబుతున్న విషయం కూడా అదే. లోకల్ బాయ్ నానిది నాది ఒకటే దగ్గర ఉండే ఊరు, అంటే చుట్టుపక్కల పల్లెలు. నేను ఎన్నోసార్లు చెప్పి చూశాను, కానీ లోకల్ బాయ్ నాని అసలు వినలేదు. సరే చేయననేవాడు, కానీ అలానే బెట్టింగ్ apps ప్రమోట్ చేసేవాడు అని ఇక్కడ నా అన్వేషణ యూట్యూబర్ ఈ వీడియోలో తెలుపుతున్నారు. మీరే చెప్పండి ఫ్రెండ్స్, లోకల్ బాయ్ నానికి జరిగింది న్యాయమా అన్యాయమా? నేను జైలుకు తీసుకువెళ్ళడం కరెక్టేనా? మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, comment. Thanks for watching.